ప్రకాశం జిల్లా రాచర్ల మండలం జేపీ చెరువు గ్రామ సమీపంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ఏప్రిల్ పన్నెండున తేదీ నుంచి పద్నాలుగవ తేదీ వరకు జరగనున్నాయి. బ్రహ్మోత్సవాల కార్యక్రమాలను ఉద్దేశించి రాచర్ల పోలీస్ స్టేషన్లో Giddalur rural S I Ramakotaiah, S I Koteswararao media సమావేశం నిర్వహించారు. సమావేశంలో బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై సిఐ రామకోటయ్య వివరాలు వెల్లడించారు. మొత్తం రెండు వందల మందికి పైగా పోలీస్ సిబ్బందితో భద్రత ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఇటు రాచర్ల మీదుగా అటు అంబవరం మీదుగా వచ్చే వాహనాలకు ఆలయ సమీపంలో ప్రత్యేక పార్కింగ్లు స్థలాలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. అక్కడి నుంచి భక్తులను ఆటోలలో ఉచితంగా ఆలయం వద్దకు చేర్చడం జరుగుతుందని, దర్శనం అనంతరం తిరిగి పార్కింగ్ స్థానాల వద్దకు చేర్చడం జరుగుతుందని చెప్పారు. అలానే శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి కళ్యాణం రోజున ప్రత్యేకంగా భద్రత ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు. గతంలో అక్షింతల కోసం భక్తులు ఎగబడే వారని, ఇక మీదటటువంటి పరిస్థితుల్లో లేకుండా బారికేడ్లు, క్యూ పద్ధతిని ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు. అలానే గుండంలో స్నానం ఆచరించేందుకు నిబంధనల మేరకు మాత్రమే అనుమతి ఉంటుందని చెప్పారు. బ్రహ్మోత్సవాలు విజయవంతంగా ముగిసేందుకు ప్రజలు స్వచ్ఛందంగా పోలీసులను సహకరించాలని సిఐ రామకోటయ్య విజ్ఞప్తి చేశారు.
రాచర్ల మండలం జేపీ చెరువు గ్రామంలో వెలిసిన శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి బ్రహ్మోత్సవాలు రేపు శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం నాలుగు రోజులు వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఆ క్రమంలో భాగంగా ఆల్రెడీ మేము ఎస్ఐ గారు, అందరు సిబ్బంది, మిగతా డిపార్ట్మెంట్స్ అందరూ కలిసి, ఎమ్మెల్యే గారు అందరూ కలిసి విజిట్ చేశాము. దానికి సంబంధించి ఏర్పాట్లు కూడా చేయటం జరిగింది. దీంట్లో భాగంగా రేపు శనివారం బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతాయి. దానికి సంబంధించి ఈ రూట్లోంచి జేపీ చెరువు నుంచి కానీ అంబవరం రూట్లోంచి కానీ వచ్చే వెహికల్స్ ఏవైనా కానీ four wheelers, two wheelers, R T C, heavy vehicles నాలుగిటికి separate separate పార్కింగ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పార్కింగ్ ప్లేస్లు కూడా ఖచ్చితంగా మేము మన పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ దిగిన తర్వాత అక్కడి నుంచి పబ్లిక్ని టెంపుల్ దగ్గరికి తీసుకెళ్ళటానికి ట్వంటీ ఫైవ్ వెహికల్స్ ఆటోస్ కానీ ట్రాలీ ఆటోస్ కానీ మొత్తం పెడుతున్నాము. ఫ్రీగా, ఫ్రీ కాస్ట్ ఆఫ్ పెట్టేసి అక్కడి నుంచి పబ్లిక్ని టెంపుల్ దగ్గరికి తీసుకెళ్ళి టెంపుల్ దగ్గర దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ పార్కింగ్ ప్లేస్ దగ్గరికి వాళ్ళని డ్రాప్ చేయడం జరుగుతుంది. అంటే ఎటువంటి వెహికల్స్ని కూడా అక్కడ రంగనా లచ్చమ్మ సెంటర్ టెంపుల్ ఉంది, అక్కడ దా యువతల నుంచి ఎలో చేయరు. కాబట్టి దీన్ని అందరూ పబ్లిక్ భక్తులు గుర్తించాలి, పోలీసుకు సహకరించాలి. ఎందుకంటే అక్కడ ఉంది తక్కువ ప్లేసు, కోర్ ఏరియాలో నల్లమల్ల ఫారెస్ట్ కోర్ ఏరియాలో ఉంది. వెహికల్స్ అన్నీ అక్కడ ఎలో చేస్తే మినిమం మనం ఒక ఫిఫ్టీ థౌజండ్ నుంచి సిక్స్టీ థౌజండ్ పబ్లిక్ని ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాం. అన్ని వెహికల్స్ ఎలో చేస్తే అక్కడ ఆ, చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి భక్తుల సౌకర్యార్థం ఇబ్బంది లేకుండా బ్రహ్మోత్సవాలు జరగటానికి ఏర్పాట్లు చేశాము. ఖచ్చితంగా అందరూ సహకరించాలి. దీనికి సంబంధించి ఏదైనా వెహికల్ పాసులు ఖచ్చితంగా ఐడెంటిఫై చేసి డిపార్ట్మెంట్ కానీ, అక్కడ ఉన్న సత్రాలు ఉన్నాయి, వాటికి రెండు కా- ఉభయదాతలు, ఆ, డిపార్ట్మెంట్స్ కానీ ఏదైతే ఉన్నాయో వాళ్ళకి వరకు మాత్రమే పాసులు నేను సైన్ చేసి ఇస్తాను. ఆ పాసులు చూపించిన వాళ్ళు మాత్రమే లోపలికి ఎలా చేస్తాము. అవి కూడా మినిమైజ్ చేసి ఎమ్మెల్యే గారు కూడా చెప్పున్నారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కువ ఇవ్వద్దు ఎవరికి, మినిమైజ్ చేసి ఇవ్వమన్నారు.